ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు బినామీల కోసమే ప్రైవేటీకరణ చేస్తున్నారంటూ వైసీపీ నాయకులు సత్యసాయి జిల్లా హిందూపురంలో భారీ సంఖ్యలో విద్యార్థులతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైసీపీ రాష్ట్ర మహిళా విభాగ ప్రధాన కార్యదర్శి చౌలూరు మధుమతి రెడ్డి, హిందూపురం నియోజకవర్గ incharge TN Deepika Venureddy, assembly observer Fayaz Basha తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజ్
నీ పని నువ్వు చేసుకో.
ఏడని తీసుకో.
మాత్రమే ఇవాళ మెడిసిన్గా ఈ రోజు హిందూపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ వచ్చినారు. అందరిది ఒకే వాయిస్ అన్నమాట. ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ మన జగనన్న తీసుకొచ్చినారో, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందో, అవన్నీ ప్రైవేటైజేషన్ చేయకూడదు అని ఒక మన గొంతు అనేది ఈ రోజు వినిపిస్తున్నాం. ఈ గొంతు ఎలా పోతుంది అంటే కోటి సంతకాల ద్వారా. దీన్ని మేము గవర్నర్కి సబ్మిట్ చేసి ప్రతి ఒక్క సంతకంది ఉన్నటువంటి ఈ లీఫ్లెట్ని గవర్నర్కి సబ్మిట్ చేసి దాన్ని ఆపాలని కోరుకుంటూ, ఆ ప్రైవేటైజేషన్ అయితే జరిగితే పేదవాళ్ళకి ఒక అన్యాయం జరుగుతుంది. అన్ని ప్రైవేట్లు చేసి మీరే డబ్బులు చేసుకుంటారని నేను ఈరోజు టీడీపీ వాళ్ళని ప్రశ్నిస్తూ దీన్ని ఖండిస్తున్నాను.